నారికేల దీపం ఎప్పుడైనా వెలిగించారా? ఈ దీపం వెలిగిస్తే ఇంత మంచిదా అని తెలిస్తే ఎప్పుడు ఈ దీపం వెలిగిస్తారు. కొబ్బరికాయలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. సంపదకు నిలయమైన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా చాలా ఇష్టం. అలాగే కొబ్బరికాయ కూడా 3 కళ్ళు ఉంటాయి, శివుడికి 3 కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరుడికి కొబ్బరికాయకి కూడా చాలా అనుబంధం ఉంటది. అందుకే మనం గుడికి వెళ్ళిన ప్రతిసారి కొబ్బరికాయని తీసుకెళ్ళి కొడుతూ ఉంటాం కదా. ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మనం పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని. ఈ దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మనం చిన్న ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకొని తమలపాకులు పరిచి దాంట్లో 3 గుప్పిళ్ళు బియ్యం వేసి కొబ్బరికాయని పగలగొట్టి తర్వాత సగంగా రెండు సమానంగా పగిలాక కింద 3 కళ్ళు ఉంటాయి కదా కొబ్బరి చిప్పకి, అది పెట్టి దాంట్లో ఆయిల్ వేసి 3 ఒత్తులు వేయాలి. తర్వాత పసుపు కుంకుమ గంధము పూలు అన్ని పెట్టి అలంకరించుకుని దీపం వెలిగించుకోవాలి. అక్షతలు వేసి ముక్కొని పైన చిప్పని చిన్న చిన్న ముక్కలుగా చేసి చక్కెర కలుపుకొని నైవేద్యంగా పెట్టి అది మనం తినచ్చు. వచ్చిన నీళ్ళను కూడా ప్రసాదంగా తీర్థంగా పెట్టచ్చు. ఈ దీపం సోమవారం పెడితే చాలా మంచిది. కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఏదైనా కూడా వాడచ్చు. కాకపోతే ఆవు నెయ్యి వేసి దీపం పెడితే చాలా మంచిది. దీపాలు కూడా చాలా రకాలు ఉంటాయి. ముక్కోటి దేవతలు కూడా ఇంట్లో ప్రత్యక్షం అవుతారు. ఈ నారికేల దీపాన్ని మన ఇంట్లో వెలిగిస్తే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ముక్కొని అక్షతలు పూలు ఆ దీపం దగ్గర పెట్టి మీ కోరిక చెప్తే మంచిగా జరుగుతుంది కూడా. ఈ దీపాన్ని సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల్లో కల్లా ఇది చాలా శ్రేష్టమైన దీపం. ఇంతటి ప్రత్యేకత ఉంది ఈ కొబ్బరికాయ దీపానికి.